హాయ్ హలో అందరికి, welcome back to channel Supraja Ram. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈ రోజు అయితే ఫ్యామిలీ వ్లాగ్ అయితే చేయబోతున్నాం అనమాట. సో హనీ అయితే రెడీ అయింది, మేమందరం అయితే శారీస్ కట్టుకున్నాము, కొన్ని రీల్స్ అయితే చేయబోతున్నాము.
చూద్దాం వీల్స్ ఎట్లయితే.
ఎట్లయితాయో పైకి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. నేనైతే మా అక్క శారీ కట్టుకున్నా, హనీ ఏమో నా శారీ కట్టుకుంది, ఆ చిన్న హనీ కూడా నా శారీ కట్టుకుంది, నేనేమో మా అక్క శారీ కట్టుకున్నా. ఇప్పుడైతే పైకి వెళ్తాం, టెరెస్ పైకి వెళ్ళి అయితే రీల్స్ చేస్తాము, చూస్తుండండి. పదండి. ఫ్రూటీ రావా? మా మమ్మీని చూపిస్తా. మా హాయ్ చెప్పు. హాయ్. మా మమ్మీ అయితే పడుకోనుంది. ఇప్పుడైతే మేము బిల్డింగ్ పైకి వెళ్ళి రీల్స్ చేస్తాం. మా ఫ్రూటీ ఏమో నిద్రపోతుంది. ఫ్రూటీ రావా? సరే బిల్డింగ్ పైకి అయితే వెళ్తాము, అక్కడికి వెళ్ళి మళ్ళీ కలుద్దాం. హాయ్ చెప్పు చిన్న హనీ.
హాయ్.
వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
బిల్డింగ్ పైకి అయితే వెళ్తున్నాం అనమాట. రీల్స్ తీస్తామని చెప్పేసి బిల్డింగ్ పైకి వెళ్తున్నాము. రీల్స్ కానీ షార్ట్ వీడియోస్ షార్ట్స్ పెడితే ఇదిగో ఈడే ఉన్నారు. వెళ్ళేదేమని అనుకున్నా పైకి. చిన్న హనీ కూడా ఇక్కడే ఉంది.
అంటే నువ్వు ఒక్కదాన్ని అయిపోతావు అని చెప్పేసి.
అవునా అమ్మా, 4 ఫ్లోర్లు ఎక్కి ఎక్కి దమ్ దమ్ అవుతుంది అమ్మ, అలవాటు పోయింది మెట్లు ఎక్కుడు. ఎక్కండి మీరే అంత బాగా
నాకు అలవాటు, ఎందుకంటే మేము మా బిల్డింగ్ ఎక్కాలి.
అలవాటా నీకు? తేజు మీకు ఆల్రెడీ పైన ఉన్నారు. అమ్మ బాబాయ్, ఏంది ఇంకా ఉందా? ఇంకా పైకి ఉందా? దేవుడా ఎక్కేస్తున్నారు guys.
ఇది ఒకటే కదా.
ఇంత పైన అమ్మో, ఇంత పైన ఉండాలన్నా కష్టమే, అన్నిటికి ఇబ్బంది. ఏంది ఇక్కడ చెప్పులు ఉన్నాయి, ఇక్కడ ఎవరైనా ఉంటారా? అమ్మ బాబాయ్ దమ్మొచ్చేసింది నాకు, ఎలా ఎక్కుతారేమో.
వాళ్ళే పెట్టుకున్నారా మీరు? పెట్టిర్రా ఇది?
ఇదిగో కైట్లు ఎగరేస్తున్నారు మా వాళ్ళు.
రండి పైకి ఎక్కుదాం. చిన్న రా పైకి ఎక్కుదాం.
ఎక్కుదాం ఎక్కుదాం. వీళ్ళని చూపిద్దాం. కైట్ ఎంతవరకు వెళ్ళింది?
అంతవరకే.
బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. అమ్మా ఎగరేయండి. ఎంత హైట్ లో ఉందో చూడండి.
ఆడ చికెన్ కాబట్టి అంత హైట్ ఉంది, లేదంటే ఇంకా ఘోరంగా వెళ్తుంది.
వావ్ సూపర్. మా మిల్కి బాగా వేస్తాడు, తేజ కూడా మంచిగా వేస్తాడు కైట్. కానీ అక్కడ రాజమండ్రిలో మాత్రం ఎవరు అంతలా ఎవరు వెయ్యరు. చూసారు కదా మీరు మొన్న సంక్రాంతికి అసలు. ఇంక ఇక్కడ hyderabad అంటే తెలిసిందే కదా ఎట్లా ఎగరేస్తారో కైట్స్ అయితే. కైట్ ఫెస్టివల్ చూడాలంటే hyderabadలోనే చూడాలి. ఎక్కండి, ఎట్లా ఎక్కుతారో. నాకైతే దమ్ము వస్తుందబ్బా.
దా.
ఎక్కు, జాగ్రత్త, టేక్ కేర్ టేక్ కేర్. మెల్లిగా అమ్మా మెల్లిగా, నిచ్చెన ఎక్కుతుంది మా హనీ. జాగ్రత్త హనీ.
నేను ఎక్కినా చీర పైకి.
హనీ ఎక్కేసింది.
ఇంకొక
ఇంకొక హనీ ఎక్కుతుంది, చిన్న హనీ.
ఇప్పుడు ఎక్కాలా?
ఇద్దరు హనీలేనమాట. మా ఇంట్లో ఇద్దరు హనీలు ఉన్నారు. జాగ్రత్త. ఏం కాదు ఏం కాదు. మా మిల్కీ తేజ ఏమో కైట్.
ఇప్పుడు ఈ వీడియో అంతా కూడా అక్క వాళ్ళ ఇంట్లోనే అనమాట. రెంటెడ్ హౌసే. 4 ఫ్లోర్ల పైకి అయితే వచ్చామన్నమాట. రీల్స్ కానీ వీడియోస్ కానీ పిక్స్ కానీ ఏ వస్తే అవి తీసుకుందాం అని చెప్పేసి. అసలు హైదరాబాద్ చూడండి ఎంత డెవలప్మెంట్ ఉందో. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మొత్తం అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు అంతా కొండ ఏరియా ఉండింది. ఇప్పుడు మేము పెరిగి వచ్చిన ఇల్లు చూద్దామన్నా కూడా గుర్తుపట్టలేము, అంత డెవలప్మెంట్ ఉందన్నమాట. మా అక్క పెరిగింది కూడా, మా ఫ్యామిలీ అంతా కూడా, మేము ఉండిందంతా కూడా ఈ ఏరియా సరౌండింగ్ లోనే అన్నమాట. లక్కీగా మా అక్కకి మ్యారేజ్ అయిపోయినాక ఇంకా హైదరాబాద్ లోనే సెటిల్ అయిపోయారనమాట. ఇంకా ఈ ఏరియాలోనే ఉంటున్నారు. నా విషయానికి వచ్చేస్తే చాలా సార్లు చెప్పా మీకు, లక్కీగా నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఊర్లూర్లు తిరుగుతూ ఉన్నాను.
hyderabad అంతా కనిపిస్తుంది చూడండి. వావ్, చూసారా వ్యూ చూసారా అసలు? వావ్, చూడండి అన్ని చీమలే. hyderabad మొత్తం చీమలే, చీమలాగున్నాయి ఒక్కొక్క ఇల్లులు. బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం క్లియర్గా చూపిస్తాను ఆగండి. అసలు ఎంత ఉందా hyderabad, వావోయ్ చూడండి అసలు బిల్డింగ్లు ఏంటి, చిన్న చిన్న ఇల్లులు ఏంటి. మేము ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అంత కొండ కొండ ఏరియా. మేము ఇక్కడ ఉన్నప్పుడల్లా మొత్తం కొండలు కొండలు ఉండే, అంత కొండలు, అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు అలా ఉండింది మేము చిన్నగా ఉన్నప్పుడు.
ఇది చూస్తే భయం అవుతుంది గైస్.
ఇప్పుడు చూడండి అసలు
ఒక్కసారి కిందికి చూపి ఇంత హైట్ చూస్తే భయం అవుతుంది.
అసలు ఇప్పుడు చూడండి
ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు ఏమవుతారో ఇక.
ఏమవుతారు నిజంగా. ఇప్పుడు మేము పెరిగిన ఇల్లులు ఎక్కడున్నామో, మేము చిన్నగా ఉన్నప్పుడు ఎక్కడున్నామో ఆ ఇల్లులు కూడా ఇప్పుడు కనిపెట్టలేము తెలుసా, అలా ఉన్నాయన్నమాట. ఆ గలీలు అసలు కనుక్కోలేము ఇప్పుడు.
ఏ మా స్కూల్ అనిపిస్తుంది.
గ్లోబల్ మోడల్ చూసారా, ఇక్కడ గ్లోబల్ మోడల్ ఉంది చూసారా. ఇదన్నమాట హనీ వాళ్ళ స్కూలు. హనీ మిల్కీ అంటారు కదా వాళ్ళ స్కూలు.
ఏ మా స్కూల్
చిన్న హనీ వాళ్ళ స్కూలు, పెద్ద హనీ వాళ్ళ స్కూలు, చైతన్య స్కూలు, అందరి స్కూల్ అనమాట. ఇప్పుడు
అసలు వ్యూ అంతా చూడండి ఎంత బాగుందో, hyderabad మొత్తం కనిపిస్తుంది. చిన్న చిన్న చీమల్లాగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కొంచెం ప్లేస్ కూడా వేస్ట్ గా పోనివ్వరనమాట. ఏదో ఒక హౌస్ వేసేసి రెంట్కి అయితే ఇచ్చేస్తారనమాట.
మా హనీ ఫొటోస్ దిగుతుంది, మా చిన్న హనీ చూస్తుంది.
ఏ దా చిన్న లేదు దా
నేను కైట్ ఎగరేద్దామని చూస్తున్నా. ఎగరేస్తా.
చూస్తుంది.
ఇందాకైతే ఒక కైట్ అయితే గిఫ్ట్ చేస్తాం.
హనీ కైట్ ఎగరేస్తున్నా. పోనీయనా, ఇంకా పోనీయనా ముందుకి?
గాయస్ అక్కడ అయితే ఒక కైట్, ఇది మా కైట్.
వదిలే మెల్లగా.
ఎంత హైట్ ఎగరేస్తా చూసారా?
ఇప్పుడు ఇక్కడ ఇంకో కైట్ ఉంది. ఆ కైట్ మా కైట్ ఇప్పుడు గిఫ్ట్ చేసేస్తాం, తెంపేయడానికి ట్రై చేస్తాం.
బంద్ చేయి తేజు, ఒకసారి బంద్ చేయి.
మిల్కీ చూడండి.
ఇది చేద్దామా?
ఏం చేస్తారు వీళ్ళు చీర లెక్కన?
మా మిల్కీ ఎగరేస్తున్నాడు. చేద్దాం చేద్దాం. మిల్కీ చూడండి ఎంత హైట్ లో కైట్ ఎగరేసిండో. వావ్. బాగా ఎగరేస్తాడు. లాస్ట్ ఇయర్ వీడు ఇలాగే కైట్ ఫ్లయింగ్ వీడియోస్ పెట్టాడు. అబ్బా మస్తు వైరల్ అయ్యాయి, చాలా వైరల్ అయినాయి నిజంగా. చాలా మంది చూసారు. ఒక 15K 30Kనా 30K వరకు చూసారు, 12K చాలా మంది చూసారు, చాలా వైరల్ అయినాయి. ఇట్లనే కైట్ ఫ్లయింగ్ బాగా చేశాడు. చూడండి ఇప్పుడు దాంతో ఉంది ఏమంటారు డయ్యా, దాంతో పోటీ.
మా మిల్కీ కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వాడి ఛానల్ కూడా కొలాబ్ చేస్తాను. Last year kite flying videos పెట్టాడు, చాలా వైరల్ అయ్యాయి అనమాట.
వాళ్ళని గ్యాప్ చేసేసిరా?
2 టైమ్స్ గ్యాప్ చేసాము.
వావ్.
సెకండ్ గ్యాప్ గైస్. ఇందాకైతే మనకి ఇంకా అక్కడైతే చిక్కుండే, అయినా సరే మనం అదైతే చిక్కుడు అయితే మనం తప్పించుకున్నాము. అండ్ ఇప్పుడు మళ్ళీ గ్యాప్.
రీల్స్ కోసం మా తంటాలు, రీల్స్ కోసం ఎన్ని టేకులు తీసుకున్నాము.
గైస్ ఎన్ని టేక్స్, ఒక్కటి కాదు రెండు కాదు
అబ్బబ్బబ్బబ్బబ్బా. ఒక్కటి కాదు రెండు కాదు, అదిగో అలసిపోయి కూర్చున్నాం అనమాట.
నేను
ఫ్రూటీ ఏం రెడీ కాలేదు, ఫ్రూటీ ఏం తీస్తలేదు కాబట్టి రీల్స్ మేమే తీస్తున్నాం.
పిన్ని మేము ఇద్దాం.
Like, share and subscribe. Subscribe. Bye bye.
ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో అయిపోలేదు, ఇంకా కింద ఉంది. రీల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి, కిందికి వెళ్తున్నాము. రీల్స్ కోసం అయితే మామూలు తిప్పలు పడలే మేము. ఎన్ని టేకులు అంటే అన్ని ఎన్ని టేకులు తీసుకున్నాం కానీ
ఒక 10 వరకు తీసుకున్నాం.
10 వరకు టేకులు తీసుకున్నాము. 30. మా మిల్కీ అయితే అసలు తీస్తానన్నాడు, మా టేకులు చూసి ఫోన్ కూడా పట్టుకోలేదు, దగ్గర కూడా రాలేదన్నమాట. నేను తీస్తా చిన్న మమ్మీ తీస్తా తీస్తా అన్నాడు కానీ తీయలేదు. ఇప్పుడైతే కిందికి పోతున్నాము, కింద చూద్దరు కానీ ఇంకా బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను. వాళ్ళిద్దరు బాధలు చూడండి.
మా డాన్స్ కూడా మాకుంటే వాళ్ళకి కూడా వాళ్ళకి.
చూసారా అలాగాల వాళ్ళది. మా రీల్స్ ఏమో మేము తీసుకున్నాం, ఫొటోస్ అయితే దిగాం లేండి బాగా. ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాం, వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా అదే రోజు కుకింగ్ కూడా చేసామన్నమాట. నేను హనీ ఇంకా పన్నీర్ కర్రీ బగారా రైస్ అయితే చేసామన్నమాట. షేర్ చేద్దాం అనుకున్నా కుదరలేదు. ఇంకా అదే రోజు రిటర్న్ రాజమండ్రికి తిరిగి ప్రయాణం అయితే ఉంది కాబట్టి ఇంకా హడావిడిగా అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా అంతా ప్యాకప్ అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ అయితే హనీ అయితే మసాలాస్ అన్నీ వేస్తుంది అనమాట. ఒక చిన్న చిన్న క్లిప్స్ తీసాను అనమాట, జస్ట్ అంతే. సో వ్లాగ్ అయితే ఇదనమాట. పిల్లలతో ఫ్యామిలీతో సరదా సరదాగా అయితే ఇంకా తీసాను అనమాట, ఒక మెమరబుల్గా. రీల్స్ విషయానికి వచ్చేస్తే పర్లేదు, పిక్స్ అయితే తీసుకున్నాం మంచిగానే. ఇంకా రీల్స్ అంటే అట్లా అట్లా వచ్చాయి అంతే. ఇంకా ఇదే రోజు అయితే నైట్ అయితే 10 o'clock అయితే బస్ అనమాట, బయలుదేరాలి రాజమండ్రికి. ఇంకా ఈ చిట్టి పొట్టి వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe.